ys Jaganmohan Reddy గారు నిన్న ప్రెస్ మీట్లో పోలీస్ వ్యవస్థను ఉద్దేశించి అత్యంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. అందరి బట్టలు ఊడదీస్తారట ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర పోలీసులు రాజకీయ తొత్తుల్లా మారిపోయారు. రాజకీయవేత్తలు చెప్పిన ప్రకారంగా చేస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజలకు రక్షణ కల్పించాల్సిన అంశం మన మీద, ఆ బాధ్యత మన మీద ఉంది అని మర్చిపోయారు. రాజకీయ తొత్తుల్లా మారిపోయారని చెప్పి జగన్మోహన్ రెడ్డి దీనికోసం వాళ్ళు ఏమంటున్నారంటే, అందరి బట్టలు ఊడదీస్తా, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతికి మరీ తీసుకొచ్చి ఎవరిని విడిచిపెట్టను, ఒకవేళ రిటైర్మెంట్ అయిపోతారేమో అయినా సరే ఉపేక్షించను అని చెప్పి వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేస్తా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత ఐదు సంవత్సరాల్లో మీరు పోలీస్ వ్యవస్థతో అత్యంత దారుణమైన పనులు చేపించారు సార్. ఈ రోజున పోలీసులు చట్టపరంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి సంఖ్యలు వేసారు ఒక రకంగా మీరు చెప్పాలండి. ఇది పోలీస్ వ్యవస్థకి చట్టపరంగా చేయాల్సినటువంటి పోలీస్ వ్యవస్థనే మీరు రాజకీయ ప్రలోభాలు వాళ్ళ మీద రుద్ది కనీసం పోలీస్ వ్యవస్థనే వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేయనీయకుండా చేశారు. ఏదైనా తప్పు జరిగితే దాన్ని ఖండించే లోపలే రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చి పోలీసుల మీద రుద్దేయడాలు మీ ప్రభుత్వంలో కాస్త జరగడం ఇది. ఇప్పుడు జరిగినటువంటి వల్లభనేని వంశీ యొక్క ఉదాహరణ చాలదా? ఇదే వల్లభనేని వంశీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేసినప్పుడు tdp కి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ పెడితే పోలీసులు విచారణ జరుపుతున్న టైంలో మీరు రాజకీయ ప్రలోభాలు పోలీసుల మీద రుద్దలేదా? మీరు ఆ రోజున కనుక ఇలాంటి చర్యలు తీసుకుంటే పోలీసు వ్యవస్థనే మీ డ్యూటీ మీరు చేయండి, తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షించండి అని చెప్పి కనుక మీరు పోలీసులు సపోర్ట్గా ఉండి మాట్లాడటం అయితే ఈ రోజున పరిస్థితి ఎంతవరకు రాదు కదా సార్. మీరు ఈరోజు మళ్ళీ పోలీసు వ్యవస్థను నిందిస్తూ ఉన్నారు. మీరు చేసిన తప్పు వల్ల కాదు సార్ ఈ రోజున పోలీసులు మీరు అన్న మాటలు భరించాల్సి వస్తుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో నిజంగా పోలీసులు చేస్తున్న ఎంక్వైరీకి మీరు సపోర్ట్ చేసి తప్పు చేసిన వాడిని శిక్ష వేయాలి అని చెప్పి మీరు సపోర్ట్ ఇచ్చుంటే పోలీసులు హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేవారు. ఏ తప్పు జరిగినా వెంటనే రాజకీయ ఒత్తులు వాళ్ళ మీద రుద్దేయడం, పని జరగలేకుండా అడ్డం పడిపోవడం గత ఐదు సంవత్సరాలు మీ పరిపాలన జరిగింది అదే కదా సార్. ఇలా ఎవరైనా సరే ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అరాచకాలను ఏలెత్తి చూపితే గత ఐదు సంవత్సరాల్లో ఎవరినైనా మీరు మాట్లాడనివ్వగలిగారా? అంగన్వాడీ టీచర్ని, ఆశా వర్కర్ని వదిలిపెట్టలేదు సార్ మీరు. ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక లెక్క మీకు. ఈ పోలీస్ వ్యవస్థను ఉపయోగించి ఎంత దారుణంగా ఉపయోగ ఇబ్బంది పెట్టారు ప్రజల్ని. ధర్నా చేసినా ఏదైనా ఏది చేసినా సరే ధర్నా చేయడం ఏం పక్కన పెట్టండి, హౌస్ అరెస్టులు చేపించేసి ప్రతి కానిస్టేబుల్ని వాళ్ళ ఇంట్లో పెట్టేసేవారు. మరి ఏంటి సార్ అయ్యి ఈ కథ దౌర్జన్యాలు అరాచకాలంటే? ప్రజాస్వామ్యంలో మన యొక్క భావన ప్రకటించే హక్కు మనకు లేదా సార్? తప్పు చేసిన వాడిని నిలదీసే హక్కు మనకు లేదా?
ఇలాంటివన్నీ మీరు కదా చేసింది గత ఐదు సంవత్సరాలు. దౌర్జన్యాలు, అరాచకాలు, అక్రమ అరెస్టులు, దోపిడీ, దొంగతనాలు ఇవన్నీ చేసింది మీరే కదా సార్ గత ఐదు సంవత్సరాల పరిపాలనలో. ఈ రోజున కూటమి ప్రభుత్వం పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చింది. తప్పు చేసిన వాడు tdp వాడైనా, జనసేన, బీజేపీ ఎవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, పార్టీ భేదాలొద్దు. మే ఏ రాజకీయ నాయకుడు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, ఎంత తప్పు చేసినా వాడిని కఠినంగా శిక్షించండి, పక్కా ఆధారాలతో శిక్షించండి అని చెప్పి ఈరోజు chandrababu నాయుడు గారు పోలీస్ వ్యవస్థకి స్ట్రిక్ట్ ఆర్డర్స్ జారీ చేశారు. ఇందులో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే విషయంలో మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా చాలా చొరవ తీసుకుంటున్నారని చెప్పాలి. క్రైమ్ రేట్లు కాస్త చాలా వరకు తగ్గినాయి అని చెప్పాలి ఒక రకంగా. మీరు అరెస్టుల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడుతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. వల్లభనేని వంశీ గురించి మీరు వెళ్ళి ములాఖాత్ చేసుకుని బయటకు వచ్చి జరిగిన అంశాల గురించి మాట్లాడడం తక్కువ, బెదిరింపు చర్యలు పాల్పడడం ఎక్కువ కదా. ఇలాంటివి చేస్తే ప్రజలు ఎలా నమ్ముతారు సార్? గత ఐదు సంవత్సరాలు చేసిన పనులే మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నారు, ఇంతలో కొత్త ఏం లేదు కదా. గత ఐదు సంవత్సరాలు మీరు ప్రజలు ఎంత ఇబ్బంది పెట్టారో, ప్రలోభ పెట్టారో, దౌర్జన్యాలు అరాచకాలు చేశారో, మళ్ళీ ఇది కూడా ఇదే టైంలో మీరు చేస్తున్నారు కదా. అలా చేయబట్టే గతంలో మీకు నూట యాభై సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఈరోజు కేవలం పదకొండు సీట్లు ఇచ్చారంటే కనీసం ఆలోచించుకోవాలి కదా. మనం చేసిన మిస్టేక్ ఏంటి, ఎక్కడ తప్పు చేసాం, మళ్ళీ అదే పనులు ఏమైనా చేస్తున్నామా, మనలో ఏమైనా రొటేషన్ ఏమైనా జరుగుతుందా అని చెప్పి ఇలాంటి కనుక ఎంక్వైరీ చేసుకోకుండా, ఓటమి నుండి పాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ ప్రలోభ పెట్టేలా బెదిరింపు చర్యలు పాల్పడడం, ఎవరిని విడిచిపెట్టిన అందరి లెక్కలు తెలుస్తా, ముప్పై ఏళ్ళు నాది అధికారం, టూ పాయింట్ ఫైవ్ చూపిస్తా, ఎవరిని విడిచిపెట్టను అంటే ఏంటి సార్ ఇది? ప్రజలు అనేవాళ్ళు చూస్తున్నారు సార్, మీరు మాట్లాడే ప్రతి మాట గుర్తెట్టుకుంటారు. ఇలా గుర్తెట్టు పెట్టుకునే గతంలో మీరు నోర్లు ఎత్తడం లేదు కదా. నోరెత్తుతుంటే అరెస్టులు చేసేయడం, నోరెత్తుతుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి చిత్త కొట్టించేయడం. ఈ రోజున ఈ పోలీస్ వ్యవస్థని ప్రజలు చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజలకిను ప్రజలు పోలీసుల మధ్యన ఒక అండర్స్టాండింగ్తో ఉన్నారు. చక్కగా ఒక స్నేహభావంతో తప్పు చేయకుండా పోలీస్ వ్యవస్థ కూడా చాలా చక్కగా హ్యాండిల్ చేస్తుంది. ప్రతి ఒక్కరికి అవగాహనలు తెలియపరుస్తుంది. పోలీసులు ఈ రోజున వాళ్ళ డ్యూటీకి సక్రమంగా చేస్తున్నారు. ప్రతి సంబంధించి ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఏ పట్టణాల్లో ఏ పోలీస్ స్టేషన్ ఉన్నా ప్రతి పోలీసు ఈ రోజున అధికారులు కానిస్టేబుల్ దగ్గర నుండి హై ర్యాంకింగ్ ఉన్నటువంటి ఆఫీసర్ వరకు డ్యూటీ అందరూ సక్రమంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ ఒత్తిడి లేవు, మీ డ్యూటీ మీరు చేయండి అయ్యా అని చెప్పి స్వేచ్ఛగా వాళ్ళు వదిలేశారు. సరైన డ్యూటీ ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, అర్ధరాత్రి టైంలో పోలీసులు రోడ్ల మీద ఎలా ఉరుకులెడుతున్నా ఉన్నారు. ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతుందంటే ఏగల్లా వాలిపోతున్నారు ఈ రోజున పోలీసులు. ఇది కదా ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి రక్షక రక్షణ ఎలా ఉండాలి, ఆ టైప్లో లేదా ఇప్పుడు? గత ఐదు సంవత్సరం మీరు ఇలా చేయనించగలిగారా ప్రజల్ని? పోలీస్ వ్యవస్థను ఇలా కాపాడడానికి మీరు అసలు పర్మిషన్ ఇచ్చేవారు వాళ్ళకి? ప్రశాంతంగా కూర్చోండి అన్నట్టు మీరు రాజకీయ ఒత్తిడి వాళ్ళ మీద పెట్టేవాళ్ళు. chandrababu నాయుడు గారి పరిపాలనలో ఎలా ఉందో ఒకసారి చూడండి. దౌర్జన్యాలు అరాచకాలు చేయడం కాదు సార్. ఈరోజు మీరు బెదిరింపు చర్యలు పాల్పడినా ఏది చేసినా పోలీస్ వ్యవస్థ మాత్రం ఈ రోజున ఎలా పనిచేయాలో అలా పనిచేస్తూ ఉంది. అరెస్ట్ అయిన వాళ్ళు సార్ చూడండి, మొన్న బోరుగడ్డ అనిల్ అరెస్ట్ దగ్గర నుండి ఈ రోజున వల్లభనేని వంశీ అరెస్ట్ వరకు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడూ ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఆఫ్ the records వాళ్ళ గురించి చెక్ చేయండి.
ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడి రాజకీయాల్లో ఉంటున్నాం, రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నాం అని చెప్పి రాజకీయాల గురించి మాట్లాడరు మీరు. ఇంట్లో ఆడవాళ్ళ గురించి, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాల గురించి, లేదంటే ఫోటోలు మార్ఫింగ్లు చేయడం, గంట టైం వేస్తే ఎవరిని పడతాను చంపేయమంటే చంపేస్తామంటాం, ఇలాంటి మాటల అమ్మనా బూతులు తిట్టడం, లకారాలతో సంబోధించుకుంటాం, ఆడవాళ్ళతో మాట్లాడడం, సంస్కారం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇవన్నీ గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన పనులే కదా సార్. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంత దారుణంగా మాట్లాడేవారండి. ఎవరైనా సరే tdp సంబంధించి కానీ, జనసేన సంబంధించి కానీ, బీజేపీ సంబంధించి కానీ ఎవరైనా కనుక ఏదైనా మీ ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపితే ఎలా ఎలా పెట్టేవారండి మీరు ప్రెస్ మీట్లలో? మీరు ఎంత దారుణంగా మాట్లాడారండి. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గురించి ఏమన్నా ప్రెస్ మీట్లో ఏమైనా మాట్లాడినా, ఏదైనా బహిరంగ సభలో ఏమైనా మాట్లాడినా, అబ్బో ఇక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు కానీ ఈ వైసీపీ సంబంధించిన పేటీఎం బ్యాచీలు చేసి అడావుడు అంతా ఇంత కాదు, విస్తృత స్థాయిలో వీడియోల మీద వీడియోలు పెట్టేసేవారు, పోస్ట్ మీద పోస్టులు వచ్చేసి క్షణాల్లో ఒక వీడియో, అరక్షణంలో ఒక పోస్టు, రకరకాలుగా రూమర్స్ చేసేవారు. బురద జల్లడం అంటే ఒక రకంగా కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు కేవలం మీకు పదకొండు సీట్లు వచ్చినా ఈ రోజు కూడా మీరు ప్రజల్లో విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోతున్నారంటే కూటమి ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం అని చెప్పాలి ఒక రకంగా. కూటమి ప్రభుత్వం నిజంగా మీ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటే ఈ రోజున ఇలాంటి పనికి మాలిన మాటలు బయటకు రావు. బెదిరింపు చర్యలు పాల్పడతారు. బెదిరింపు చర్యలకి కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అనుకుంటున్నారా, లేదంటే మీరు బెదిరింపు చర్యలు పాల్పడిపోతే ఎవడేం చేయలేడు అనుకుంటున్నారా? అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్నా లేదంటే మేమే ముఖ్యమంత్రులు, మేమే ఎంపీలు, మేమే మంత్రులు అని చెప్పి అలా ఫిక్స్ అయిపోయి తిరిగేస్తున్నారా ప్రజల్లో? ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్షం ఇవ్వకుండా పక్కన పెట్టారు సార్. ఈ రోజున మీరు ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మేము ఎందుకు ఓడిపోయాం, ఎందుకు ఓట్లు రాలేదని చెప్పి ఈ రకంగా ఆలోచనలు ఆలోచించకుండా బురద జల్లి రాజకీయాలు చేస్తారండి సార్. కూటమి ప్రభుత్వం విమర్శించడం, బెదిరింపు చర్యలు పాల్పడడం, దౌర్జన్యాలు చేయడం, అరాచకాలు చేయడం, పార్టీలు విభేదాలు సృష్టించడం, ఏంటి సార్ ఈ పరిపాలన? ప్రజలు కోరుకునేది మిమ్మల్ని ఇదా? గత ఐదు సంవత్సరాలు రాజన్న పరిపాలన తీసుకొస్తానని మీకు ఓట్లు వేసి గెలిపిస్తే రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళావు, అప్పుల ఊబులు కూర్చావు. మళ్ళీ chandrababu నాయుడు గారి దయతో మళ్ళీ పనులన్నీ సక్రమంగా జరుగుతుంటే మళ్ళీ ఇంకా బురద జల్లి రాజకీయాలు చేయడం ఎందుకు సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజలు కాస్త దూరంగా ఉండండి, ఎక్కడ ప్యాలెస్లో ఉంటున్నారు అలా ఉండండి.